Hi, welcome to Telangana exams YouTube channel. మనము 50,000 సబ్స్క్రైబర్కి చేరుకున్నాము. మీరు నా రిక్వెస్ట్ను మన్నించి మీరు అందరూ కూడా చూసిన వాళ్ళు చూసినట్టుగా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనం 50,000 మార్కు దాటాము. అందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. నేను ఇప్పటి నుంచి ఇంకా మరింత ఉత్సాహంతో నేను మరిన్ని వీడియోలు ఇవ్వడానికి నా వంతు ప్రయత్నం అనేది చేస్తాను. అయితే మనకి గ్రూప్ 3లో మీలో చాలామంది గ్రూప్ 3 ఎగ్జామ్ రాసి ఉంటారు. అందరూ బాగానే రాశారనుకుంటున్నా. కానీ చాలామంది నేను జనరల్ స్టడీ చూసా, జనరల్ స్టడీస్లో అయితే 50-60% అయితే మన దాంట్లో వచ్చినాయి. మిగతా పేపర్లు నేను చూడలేదు. ఇంకా కరెంట్ అఫైర్ మన ఎకానమీ మాత్రం చాలా హార్డ్గా వచ్చింది అంటున్నారు. కొంతమంది మీ బాగానే కరెంట్ అఫైర్స్ కవర్ అయినాయని, తర్వాత మీరు చెప్పినవి చాలా టాపిక్స్ వచ్చినాయని చెప్పేసి మెసేజ్లు పెట్టారు. ఆ మెసేజ్లు మీకు ఎగ్జిబిట్ చేస్తున్నా చూస్తున్నారు కదా మీరు. అయితే మనకి Telangana exams ప్లస్ టెస్ట్ సిరీస్లో పెట్టేటువంటి దాంట్లో జాయిన్ అవ్వడమే కాకుండా మీరు ఈ వీడియోలను 7 PM MCQsతో పెట్టేటువంటి వీడియోల్ని మస్ట్గా ఫాలో అవ్వండి. ఇప్పటికే నేను ఆల్రెడీ చాలా వీడియోలు చేశాను. ముఖ్యంగా ఎకానమీ మీద ఎక్కువ concentration చేసి నేను టెస్ట్లు అనేవి చేశాను. 7 PM MCQs అని చెప్పేసి ప్లేలిస్ట్లో ఉంటాయి. ఆ ప్లేలిస్ట్ మొత్తం కూడా మీరు కంపల్సరీగా చూడండి. అందులో వీడియోలను కూడా, ఈ వీడియోలో తయారు చేసిన ప్రశ్నలన్నీ కూడా మనము మాక్ టెస్ట్ల సిరీస్ నుంచి వచ్చినవే తీసుకొని దాంట్లో నుంచి ఇస్తున్నాను అనమాట. ఇంకా మీకు 20 రోజులు మాత్రమే గ్రూప్ 2కి టైం అనేది ఉంది. డిసెంబర్ 15, 16 తేదీల్లో గ్రూప్ 2 జరగబోతోంది. ఈ నెల రోజుల లోపు ఉన్నటువంటి ఈ టైంలో మీరు మొత్తం 4 పేపర్ని ఎలా రాయాలి, తర్వాత ఇప్పుడున్నటువంటి కొద్ది టైంలో మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. ముఖ్యంగా ఏ ఏ పేపర్ మీద ఎక్కువ concentration చేయాలి, ఎలాంటి పేపరు స్ట్రాటజీని ఫాలో అయితే మీరు ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నది నేను ఈ వీడియోలో వివరిస్తాను. ఈ 20 రోజులలో ప్రతిరోజు కూడా ఒక క్షణం కూడా వేస్ట్ కాకుండా ఉపయోగం అనేది చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, అర్థం కాదు, కొంచెం లెంత్గా ఉన్నా సరే మొత్తం చూడండి. 10 పాయింట్లలో మీకు వివరించే ప్రయత్నం అనేది చేస్తాను నేను. ఫస్ట్ది రివిజన్ మస్ట్. మీరు ప్రస్తుతం ఉన్న ఈ కొద్ది టైంలో సిలబస్ మొత్తాన్ని కూడా రివిజన్ చేయడం తప్ప కొత్త టాపిక్స్ చదవడానికి అవకాశం అయితే లేదు. ఆ దిశగా మళ్ళీ ఆలోచన అనేది చేయొద్దు. గతంలో చదివిన అంశాలని రివిజన్ చేసుకుంటూ పోండి. మీరు రాసుకున్నటువంటి నోట్స్ని, తర్వాత మైండ్ మ్యాప్స్, టేబుల్స్ని చదువుకోండి. ఎక్కువగా కాలక్రమాలు, తర్వాత పేజ్, సంవత్సరాలు, జతపరచరాలు లాంటివి అడిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి దాని మీద ఎక్కువ concentration అనేది చేయండి. అలాగే ఎక్కువ గుర్తుపెట్టుకోవడానికి వాటిని ఎక్కువ ప్రయత్నం చేయండి. అలాగే రివిజన్ ఏ 1, 2 పేపర్లకు పరిమితం కావద్దు. ప్రతిరోజు కూడా 4 పేపర్లు మీరు రివిజన్ అయితే చేయండి. ఇది ఇంపార్టెన్స్ని బట్టి లెసన్స్లోని సారాంశాన్ని గుర్తుపెట్టుకొని, మీరు కొన్ని కొన్ని ఇంపార్టెంట్ లెసన్స్ ఉన్నాయి కదా, ఆ లెసన్స్లో సారాంశాన్ని గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక రెండోది, రోజుకి 8 నుంచి 10 గంటలు టైం అనేది కేటాయించుకోవాలి. తర్వాత డే ప్లాన్ అనేది మస్ట్గా ఉండాలి. తక్కువ టైం ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా మీరు 8 గంటల నుంచి 10 గంటల వరకు కూడా టైం అనేది కేటాయించుకోండి.
ఇందులో తెల్లవారుజామున 4 లేదంటే 5ంటికైనా సరే లేవండి. 10 నుంచి 11 రాత్రిపూట 11 వరకు 10 వరకు చదివితే సరిపోతుంది. ఈ టైంలో మీరు ఏం చదవాలి ఏంటి అనేది రోజు కాగితం మీద లేదా బుక్లోనే రాసుకుని ఈరోజు నేను ఇది చేయాలి అని చెప్పేసి ఆ ప్రకారం ఖచ్చితంగా 100కు 100 పాళ్ళు ఫాలో అవ్వండి. మీకు హార్డ్గా ఉన్న సబ్జెక్టులకి ఎక్కువ టైం అనేది కేటాయించుకోండి. డే మొత్తం ప్లానింగ్ చేసుకొని హార్డ్గా ఉన్నాయి అని మాత్రం ఉదయం వేళల్లో చదవటానికి ప్లానింగ్ అయితే చేయండి. గతంలో మీరు హార్డ్ అనుకొని వదిలేసిన టాపిక్స్లో కూడా ఏమైనా ఇంపార్టెంట్ అనుకుంటే వాటిని ఇప్పుడు చూడండి. వాటికి కూడా మైండ్ టైం బెటర్ అంటే మార్నింగ్ టైం ఇస్తే కొంచెం బెటర్గా ఉంటుంది, మైండ్కు ఎక్కే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఏ పేపర్కి ఎంత కేటాయించాలన్నది మీకున్నటువంటి పరిస్థితిని బట్టి కేటాయించుకోండి. మీకున్న ప్రయారిటీని బట్టి, మీకున్న హార్డ్ సబ్జెక్ట్ని బట్టి ప్రయారిటీ అనేది ఇచ్చుకోండి. జనరల్ స్టడీస్లో జనరల్ సైన్స్ లాంటి టాపిక్ని కాస్త వదిలేసినా పర్వాలేదు, అంటే తక్కువ ప్రయారిటీ ఇచ్చినా పర్వాలేదు. కానీ fourth paper TG movement, Telangana movement fourth పేపర్కి మాత్రం చాలా ఎక్కువ ప్రయారిటీ అనేది ఇవ్వండి. ఎందుకంటే 150 మార్కులకి కనీసం మీరు 130 నుంచి 140 మార్కులు, 145 మార్కుల దాకా తెచ్చుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఫోర్త్ పేపర్కి ఎక్కువ టైం అనేది ఇవ్వండి. కానీ మిగతా అన్ని పేపర్లు మాత్రం అన్ని టాపిక్స్ కవర్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ మూడోది కామన్ టాపిక్స్. ఈ టైంలో మీరు కామన్ టాపిక్స్ని గుర్తుంచుకొని వాటిని రివిజన్ చేసుకోండి. చాలా వరకు టైం సేవ్ అవుతుంది. General studies, current affairs, international relations, భారత రాజ్యాంగము, పరిపాలన, ఎకానమీ అండ్ డెవలప్మెంట్, వీటన్నిటిని కూడా లింకేజ్ చేసుకుంటూ చదువుకోండి. ఇంకా ఫోర్త్ పాయింట్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలు మోడీ 3.0 ప్లస్ డిసెంబర్ 23 తర్వాత రేవంత్ రెడ్డి వచ్చినటువంటి పథకాలు, అంటే వీటన్నిటిని కూడా గుర్తుంచుకోండి కంపల్సరీ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు పథకాలకు సంబంధించి గ్రూప్ 3లో కూడా కొత్త టాపిక్స్ కూడా అడిగారు. స్కిల్ యూనివర్సిటీ నుంచి కూడా క్వశ్చన్ అనేది వచ్చింది. ఈ స్కిల్ యూనివర్సిటీ అంటే 3 నెలల క్రితం జరిగింది కదా, అందువల్ల అది కొత్తదే. India block chain technology stock, తర్వాత హైదరాబాద్లో జరిగినటువంటి కృత్రిమ మేధా సదస్సు, ఏ సదస్సు జరిగింది కదా, అవి మనము దీంట్లో కూడా ఇచ్చాము, మనం మన కరెంట్ అఫైర్స్లో కూడా ఇచ్చాను నేను అవి. తర్వాత అలాంటివన్నీ చూడండి. అలాగే మోడీ 3.0 పథకాలకు సంబంధించి కూడా నేను వీడియో ఇచ్చాను, అవి క్వశ్చన్స్ కూడా దాంట్లో కవర్ చేసాము. ఇటు రాష్ట్రంలో 2023 తర్వాత డిసెంబర్ తర్వాత రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చాక చేపట్టినట్టు ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ విధానాల మీద పట్టు పెంచుకోండి. ఇప్పటికే మనం చాలా వీడియోలు 7 PM దాంట్లో ఉన్నాయి. డైలీ టెస్ట్లో కూడా మళ్ళీ మేము పెట్టేటువంటి మాక్ టెస్ట్లు, డైలీ టెస్ట్లలో కూడా వాటిని కవర్ చేశాను. గ్రూప్ 3లో కూడా మొన్న జరిగినటువంటి పేపరు గ్రూప్ 3లో కూడా చాలా వరకు ఇట్లాంటి విధానాలు వచ్చినాయి కాబట్టి అవన్నీ మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు ఉన్నాయి, చూడండి. ప్రభుత్వ విధానాల్లో ముఖ్యంగా మహిళల సాధికారతకు సంబంధించి, తర్వాత మనకి బీసీ కులగణన, మైనార్టీలు, ఓబీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, దివ్యాంగులు వీళ్ళ సంక్షేమానికి తీసుకున్నటువంటి పథకాలు, ఇలాంటివన్నీ కూడా ఇప్పటికే ఆల్రెడీ కొత్త పథకాలు స్టార్ట్ అయిన వాటిని కేంద్ర ప్రభుత్వ పథకాలు కానీ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కానీ వాటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ప్రిపరేషన్ అనేది అవ్వండి. ఇక fifth point, current affairs, international affairs లేటెస్ట్వి. Current affairs కూడా ఆగస్టు సెప్టెంబర్ నెలల వరకు కూడా గ్రూప్ 3లో వచ్చినాయి. కాబట్టి మీరు మోడీ సింగపూర్ పర్యటన కానీ, యుద్ధాభ్యాస విన్యాసాలు కానీ, ఇవన్నీ నేను కరెంట్ అఫైర్స్ సెప్టెంబర్ దాంట్లో చెప్పా కూడా నేను ఆల్రెడీ మీకు వీడియోలో ఉన్నాయి. ఇంకా దారుణం ఏంటంటే 2020లో బిమ్స్టెక్ సమావేశాల గురించి కూడా ప్రశ్నలు వచ్చినాయి. అందుకే మీరు ఏం చేస్తారంటే ఈ G20 కానీ, తర్వాత G7 కానీ, బిమ్స్టెక్ కానీ, తర్వాత ఆసియాన్ కానీ, ఇలా ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి సమావేశాలు కానీ, లేటెస్ట్గా జరిగినటువంటి COP29 సదస్సు వరకు కూడా ఇప్పుడు జరుగుతుంది. ఇంకా ఇలాంటి సమావేశాలకు సంబంధించి గత 2-3 ఏళ్ళుగా ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, వాటి థీమ్స్ ఏంటి, ఆ సమావేశాల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి, ఏ ప్లేస్లో జరిగినాయి, అవి అవసరమైనవి కూడా ఒక చోట రాసుకోండి. అవి కంపల్సరీగా వచ్చే అవకాశం ఉంది. మన గ్రూప్ 3లో కూడా తగిలినాయి కాబట్టి ఎగ్జామ్కి వెళ్లే ముందు ఇవన్నీ క్విక్ రివిజన్గా పనికొస్తాయి ఒక చోట రాసుకుంటే. ఇక కరెంట్ అఫైర్స్, ఇంటర్నేషనల్ రిలేషన్స్ మాత్రం మీరు నవంబర్ నెలాఖరు వరకు కూడా ప్రిపేర్ అవ్వండి. ఏడాదిన్నర నుంచి నవంబర్ నెలాఖరు వరకు కూడా కరెంట్ అఫైర్స్, ఇంటర్నేషనల్ రిలేషన్స్ అనేది కంపల్సరీగా మీరు ప్రిపేర్ అవ్వాలి. ఇది అంటే అంతకుముందు ఏడాదిన్నర అంటే మస్ట్గా ప్రిపేర్ అవ్వాలి. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా, పాలిటీ కానీ ఎకానమీ లాంటి సబ్జెక్టులన్నీ లింకేజ్ చేసుకుంటూ కరెంట్ అఫైర్స్కి చదవాలి అని చెప్పేసి చెప్పాను. ముఖ్యమైనటువంటి కోర్టు తీర్పులు కానీ, లేకపోతే పాలిటీకి సంబంధించినటువంటి వర్తమాన అంశాలు కానీ, వీటన్నిటిని కంపేర్ చేసుకుంటూ చదవాలి. మొన్న నేను ఒక వీడియోలో చెప్పాను, హిమాచల్ ప్రదేశ్లో ఎమ్మెల్యేలకి పింఛన్ తీసేశారు, పార్టీలు ఫిరాయించిన ఎమ్మెల్యేలకి పింఛన్ రద్దు చేశారు అని చెప్పేసి. దాని మీద ఏం చేశారు, దాంతోపాటుగా మీకు అసలు పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది ఎవరి హయాంలో వచ్చింది అంటే రాజీవ్ గాంధీ హయాంలో వచ్చింది. తర్వాత చట్టం చేశాక వాజ్పేయి హయాంలో దానికి జరిగినటువంటి ఇంకా మార్పులు చేర్పులు ఇంకా ఏం యాడ్ చేశారనేది, ఇలా బ్యాక్కి వెళ్ళి చదువుకోవటం అనేది స్టార్ట్ చేయండి. ఇప్పుడు లాభదాయకమైన పదవులు ఇవాళ పేపర్లో వచ్చింది ఏంటంటే లాభదాయకమైన పదవులకు సంబంధించినటువంటి చట్టంలో మార్పులు తేవాలని చెప్పేసి మోడీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దాని గురించి కూడా తెలుసుకోండి. అలాంటి క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే నవంబర్ లాస్ట్ వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా మీరు ప్రిపేర్ అవ్వాలి. ఇంకా సిక్స్త్ పాయింట్కి వచ్చేసరికి పేపర్ 4లో ఫుల్ స్కోరింగ్ మీకు వచ్చే అవకాశాలు ఉంటాయి. గ్రూప్ 3 వాళ్ళకి ఎకానమీ అనేది మూడో పేపర్ ఎంత ఇంపార్టెంటో, అంటే ఎకానమీ 150 మార్క్స్ ఉంటాయి కాబట్టి గ్రూప్ 2 రాసే వాళ్ళకి కూడా తెలంగాణ 4th paper అంత ఇంపార్టెంట్, మూమెంట్ పేపర్ అనేది అంత ఇంపార్టెంట్. హైయెస్ట్ మార్కులు తెచ్చుకోవడానికి ఛాన్స్ ఉన్న పేపర్ కూడా ఇదే 4th paper మాత్రమే. ఇందులో 3 దశలు ఉన్నాయి, మీకు తెలుసు. 1948 to 1770 Telangana ఆలోచన ఐడియాలజీ, 1971 to 90 Telangana ఉద్యమ దశ, 91 to 2014 వరకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు దశ, తర్వాత ఆవిర్భావం. ఈ పేపర్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ పేపర్లు ఎక్కువగా మనకి 1969లో జరిగినటువంటి తెలంగాణ మూమెంట్ ఒకటి, తర్వాత 2014కి ముందు జరిగినటువంటి తెలంగాణ మూమెంట్ ఒకటి. ఇవన్నీ కూడా అప్పుడప్పుడు సంఘటనల గురించి వాటిని క్రోనాలజీ ఆర్డరు కంపల్సరీగా గుర్తుండిపోవాలి. దేని తర్వాత ఏం జరిగినది తెలుసుకోవాలి. వీటిని అవి ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి కమిటీలు, వాటి సభ్యులు, వాటి సిఫార్సులు, అఖిలపక్ష మీటింగులు, వాటి కోసం ఎవరెవరు వెళ్ళారు, అలాగే తెలంగాణ కోసం త్యాగం చేసినటువంటి అమరులు ఎవరు, చివరిగా ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లులో ఏమున్నాయి, ఇలాంటి అంశాలు కూడా చదవాలి. గతంలో మీరు గమనించుంటారు, అన్ని కాంపిటేటివ్ ప్రిపరేషన్ బుక్స్లో కానీ ఎక్కువగా కూడా బీఆర్ఎస్, కేసీఆర్, మంత్రులు, వాళ్ళ మంత్రులు, నాయకులు చుట్టూ కాన్సన్ట్రేషన్గా ఎక్కువ ప్రశ్నలు అనేవి ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాస్త ప్రయారిటీ తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే మీరు టీఆర్ఎస్ చేపట్టినటువంటి ఉద్యమాల గురించి బాగా చదువుంటారు కాబట్టి అది కొంచెం తక్కువ ప్రయారిటీ ఇచ్చుకుంటూనే కొంచెం జేఏసీ ఆధ్వర్యంలో కోదండరాం చేపట్టినటువంటి కార్యక్రమాలు కానీ, ఉద్యోగులు కానీ, కార్మికులు, లాయర్లు, జర్నలిస్టులు, వివిధ వర్గాలు చేపట్టినటువంటి ఆందోళనలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఆందోళనలు, కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, వీటి మీద ఎక్కువగా ఫోకస్ అనేది చేయండి. ఫోర్త్ పేపర్లో 150 మార్కుల్లో కనీసం మీకు నాకు తెలిసి 130 నుంచి 140 మార్కులు వచ్చేలాగా మీ ప్రయత్నం అనేది ఉండాలి. నేను చెప్పా కదా, కాంగ్రెస్ సెంట్రిక్గా చదవండి. శ్రీకృష్ణ కమిటీ కానీ, ప్రణబ్ ముఖర్జీ కమిటీ కానీ, ఇలా అఖిలపక్ష కమిటీకి పిలిచినవి కానీ, ఇవన్నీ కూడా కేంద్రం యూపీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ అనేది చేయండి. ఇంకా సెవెంత్ పాయింట్, మార్క్ టెస్ట్లు రాస్తున్నారా? మీరు ఏ సబ్జెక్ట్ చదివినా సరే రివిజన్ టైంలోనే ఎక్కువగా మార్క్ టెస్ట్లు రాయాలి. లెసన్ రివిజన్ అవగానే దానికి సంబంధించినటువంటి మార్క్ టెస్ట్ రాసుకోవడం బెటరు. మేము telangana exams ప్లస్ యాప్లో మార్క్ టెస్ట్లు, డైలీ టెస్ట్లు, మారథాన్ టెస్ట్లు అన్నీ నిర్వహించుకుంటూ వస్తున్నాము ఇప్పటివరకు కూడా. మళ్ళీ ఏది గ్రూప్ 3 వాళ్ళకి మొన్న అన్నీ నిర్వహించాము. దీంట్లో జనరల్ స్టడీస్లో కనీసం 50 నుంచి 60% అయితే కలిసినాయి. ఎకానమీలో కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుంది. మిగతా పేపర్లు అయితే నేను ఇంకా చూడలేదు. ఇప్పుడు ప్రాక్టీస్ టెస్ట్లు, మార్క్ టెస్ట్లు ఎన్ని ఎక్కువ రాస్తే అన్నీ మంచిది మీకు. దీనివల్ల మీకు సబ్జెక్ట్ మీద గ్రిప్ ఎక్కువ వస్తుంది. మేము గ్రూప్ 2 వాళ్ళ కోసం మళ్ళీ నవంబర్ 20 నుంచి, రేపు ఎల్లుండి నుంచి డిసెంబర్ 12 వరకు కూడా లెసన్ వైజ్ మార్క్ టెస్ట్లు, డైలీ టెస్టు, మారథాన్, గ్రాండ్ టెస్ట్లు ఇవన్నీ పెడుతున్నాము. ఈసారి ఎక్కువ కాన్సన్ట్రేషన్ అది ఎకానమీ మీదే ఉంటుంది. ఇండియన్ ఎకానమీ, తర్వాత Telangana economy plus fourth పేపర్లో మనకి దీని మీద, మూమెంట్ మీద, వీటి మీద ఎక్కువగా నేను టెస్ట్లు అనేవి కండక్ట్ చేస్తాను. మిగతావి జనరల్ స్టడీస్లో చాలా తక్కువగా మాత్రమే కల్చరల్ యాక్టివిటీస్, తెలంగాణ కల్చర్కి సంబంధించి వాటికి సంబంధించి ఉంటాయి, కరెంట్ అఫైర్స్ ఇవే ఎక్కువ తీసుకుంటా. అంటే స్కోరింగ్ ఉన్న సబ్జెక్టులకే తీసుకుంటా నేను. పోయినసారి గ్రూప్ 3కి అన్నీ కవర్ చేసాం కానీ ఈసారి అట్లా చేయను, ఎందుకంటే మీకు స్కోరింగ్ ఎక్కువ ఉన్నాయి కావాలి కాబట్టి. అందులోనూ ఎకానమీ ఇంపార్టెంట్, తర్వాత తెలంగాణ మూమెంట్, వీటి మీదే ఎక్కువ తీసుకుంటా. మేము నవంబర్ 20 నుంచి డిసెంబర్ 12 వరకు కూడా నేను షెడ్యూల్ అనేది రేపు 19 నాడు రేపు ఇచ్చేస్తాను. లెసన్ వైజ్ మాక్ టెస్ట్లు ఉంటాయి, తర్వాత 7 PMకి రోజు డైలీ టెస్ట్లు ఉంటాయి, అలాగే మారథాన్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ఇవన్నీ నడుస్తాయి అనమాట. గ్రూప్ 2 ఎక్సలెన్స్ కోర్సులో మీరు జాయిన్ అవ్వండి. దానికి సంబంధించినటువంటి లింకు నేను కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. ఇది 6 నెలలకి 250 రూపాయలు ఉండేది. అయితే ఎగ్జామ్ వరకు సరిపోతుంది మాకు, ఎగ్జామ్ వరకు ఇవ్వండి అని కొంతమంది అడుగుతుంటే నేను 1 మంత్ ప్లాన్ ఒకటి యాక్టివేట్ చేశాను. అది 150 రూపీస్కి 1 మంత్ telangana exams ప్లస్ యాప్లో ఉంది.
గ్రూప్ 2 ఎక్సలెన్స్ సిరీస్కి సంబంధించి దాని లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, దాంట్లో జాయిన్ అవ్వండి. ఈ టెస్ట్ సిరీస్లో జాయిన్ అయిన వాళ్ళు ముందుగా ఫస్ట్ గ్రూప్ 3 కోసం మేము ఇచ్చినటువంటి డైలీ టెస్టులు, మా తర్వాత మారథాన్ టెస్టులు అవన్నీ ఫోల్డర్స్లో ఉంటాయి, అవన్నీ రాయండి. గ్రాండ్ టెస్టులు రాసుకోవడం తర్వాత ఆ తర్వాత గ్రూప్ 2 కోసం విడిగా మళ్ళీ ఫోల్డర్ పెట్టి నేను దాంట్లో కొన్ని పోస్టులు అనేవి పోస్ట్ చేస్తాను. వాటిని అప్పుడు మీరు వాటిని కూడా గ్రూప్ 2 కోసం సపరేట్గా రాసే టెస్టులు పెట్టే టెస్టులు కూడా అప్పుడు మీరు ప్రిపేర్ అవ్వండి. ఇక 8th point, English general ఎబిలిటీస్ని నిర్లక్ష్యం చేయొద్దు. ఈ జనరల్ ఇంగ్లీష్ కానీ జనరల్ ఎబిలిటీస్ని కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకండి. ప్రతిరోజు కూడా వాటికి టైం అనేది కేటాయించండి. ముఖ్యంగా మెంటల్ అబిలిటీ రీజనింగ్కి ఎన్ని రకాల మోడల్స్ ఉంటే అన్ని రకాల మోడల్స్ రివిజన్ చేసుకోండి. మెంటల్ ఎబిలిటీ రీజనింగ్ హార్డ్ అనుకున్న వాళ్ళు రోజులో కాస్త ఎక్కువ టైం పెట్టుకోండి. ఉదయం పూట టైం పెట్టుకుంటే మీకు బెనిఫిట్గా ఉంటుంది, ఎక్కువగా తొందరగా క్లియర్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా 9th, ఎకానమీని వదలొద్దు. ఎకానమీ పేపర్కి సంబంధించి మేము కొన్ని మాక్ టెస్టులు తయారు చేసినా కూడా అందులో ఎక్కడెక్కడి నుంచి ప్రశ్నలు అడిగే ఛాన్స్ ఉంది. మొన్న గ్రూప్ 3లో కూడా, నిన్న జరిగినటువంటి గ్రూప్ 3లో కూడా అదే, ఈరోజు జరిగినటువంటి గ్రూప్ 3లో కూడా అదే జరిగింది. అందుకే ఎకానమీకి కూడా రోజులో ఎక్కువ ప్రయారిటీ అనేది ఉంది. ముఖ్యంగా సెంట్రల్, స్టేట్ బడ్జెట్లు, ఎకానమీ సర్వేలు, మోడీ 3.0, తర్వాత రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చాక తీసుకున్నటువంటి కొత్త పథకాలు, నిర్ణయాలు, బడ్జెట్లో వాటికి కేటాయింపులు, ఇవన్నీ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. వీలైనంతగా మన వైటీ ఛానల్లో నేనైతే ఎక్కువగా ఇవి ఇవ్వబోతున్నాను. ఈ టెస్టుల గురించే 7 PM మాక్ టెస్టులు, MCQs ఉన్నాయి కదా, దాంట్లో ఎక్కువగా నేను వారానికి 2, 3, 3 వరకైనా సరే 50% దానికే కేటాయిస్తాను నేను. మా టెస్టుల్లో కూడా వాటికే ఎక్కువ ప్రయారిటీ అనేది ఇస్తాను, ఎకానమీ మీద ఎక్కువగా ఇస్తాను. ఏదైనా విస్తృతంగా చదువుకోవాల్సిందే, మీరు బిట్లు చేయనంత మాత్రం కూడా రాదు. నవంబర్ నెలాఖరు వరకు ఒక ఎకనామిక్ అంశాలను ఏది కూడా వదిలిపెట్టద్దు, పేపర్లో వచ్చే వాటన్నిటిని కూడా ఫాలో అవ్వాల్సిందే. గ్రూప్ 2 కోసం ఇంకా ఎక్కువ కవర్ చేయమని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి మేము పెట్టే టెస్టులతో పాటు మనకి వీటిని కూడా ఎకానమీకి మన టెస్టులు ఇవి కూడా వీడియోలు కూడా అదే ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. ఇక నెక్స్ట్ లాస్ట్ 10th point, tension పడద్దు, ఆరోగ్యం చాలా ముఖ్యం. నేను ఎప్పటి నుంచి చెప్తూనే ఉంటా, నెలలోపు టైం ఉందని చెప్పేసి మీరేం టెన్షన్ పడద్దు. జాగ్రత్తగా రోజువారీగా టైంని సర్దుబాటు చేసుకోండి. విజయం అనేది మీ సొంతం అవుతుంది. టెన్షన్ పడితే అనవసరంగా ఇప్పటిదాకా చదివింది కూడా మీరు మర్చిపోతారు. అలాగే ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి. రాత్రులు ఎక్కువసేపు నైట్ అవుట్లు మేల్కు ఉండటం అట్లాంటివి చేయొద్దు. జంక్ ఫుడ్ తినొద్దు, ఆయిల్ ఫుడ్ తినొద్దు, నాన్ వెజ్ తగ్గించండి. అలాగే బయట ఫుడ్స్ అసలే తినొద్దు. మనం ప్రతిరోజు పేపర్లలో వీటిలో టీవీలలో చూస్తూనే ఉన్నాం, దానికి సంబంధించి చాలా వస్తున్నాయి. పెద్ద పెద్ద పేర్లు ఉన్నటువంటి హోటళ్ళు కూడా అపరిశుభ్రంగా ఉంటున్నాయి, అవుట్డేటెడ్ పదార్థాలతో ఫుడ్ తయారు చేస్తున్నారు. అందుకని మీరు బయట ఫుడ్ సాధ్యమైనంతగా అవాయిడ్ చేయడం బెటర్ అంటున్నాను. అంతేకాదు సోషల్ మీడియాకు కూడా చాలా దూరంగా ఉండండి. చదువుకునేటప్పుడు మొబైల్స్ స్విచ్ ఆఫ్ చేసి పడేయండి. కొత్తగా వాట్సాప్ గ్రూపులో కొంతమంది ఏదో మెటీరియల్స్ పోస్ట్ చేస్తుంటారు, ఆ మెటీరియల్ నీకు వచ్చిందా నాకు వచ్చిందా అని టైం వేస్ట్ చేసుకోవద్దు. మీ దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ని మీరు మెరుగ్గా చదువుకోవటం అనేది చేయండి.
దానికోసం అనవసరంగా టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు. ఇంకా చివరిగా ఇంకొక మాట చెప్తున్నా, మొన్నటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ తర్వాత నిన్న మొన్న జరిగినటువంటి, ఇవాళ నిన్న జరిగినటువంటి గ్రూప్ 3 పరీక్షలు, ఈ మొత్తం 4 పేపర్ 3 పేపర్లు, ఆ పేపర్లు మొత్తం కూడా చూడండి, ఒకసారి తెచ్చుకొని ప్రాక్టీస్ అనేది చేయండి. దాన్ని బట్టి మీకు గ్రూప్ 2లో ఎలాంటి ప్రశ్నలు అడిగే అవకాశం ఉందనేది కొంత అవగాహన అయితే రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ప్రశ్నలు చదువుకోవడానికి టైం ఎక్కువ పడుతుందని చెప్పేసి మన కామెంట్లలో చాలామంది బాగా కామెంట్ చేస్తున్నారు. అలాంటి ప్రశ్నలు కూడా గ్రూప్ 2లో ఇంకా ఎక్స్పెక్ట్ చేసి ఇంకా ఎక్కువగా తీవ్రత వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. గ్రూప్ 3 కన్నా కూడా గ్రూప్ 2 కొంచెం కఠినంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. మళ్ళీ గుర్తు చేసిన గ్రూప్ 2 ఎక్సలెన్స్ సిరీ కోర్సులో 1 మంత్ వ్యాలిడిటీలో 150 రూపీస్ మాత్రమే. ఇవాళ జాయిన్ అవ్వండి. నెక్స్ట్ ఎల్లుండి నుంచి అంటే 20వ తారీఖు నుంచి మళ్ళీ షెడ్యూల్ అనేది ఇస్తున్నాను గ్రూప్ 2 వాళ్ళ కోసము. మీరు చేరడంతో పాటు మీ ఫ్రెండ్స్ని కూడా రికమెండ్ చేయండి. ఈ వీడియో మొదట్లో చెప్పాను కదా, మన టెస్ట్ సిరీస్తో పాటు 7 PM MCQsని మాత్రం వీడియోలు మస్ట్గా ఫాలో అవ్వండి. అవసరమైతే రోజుకి 2 ఇవ్వడానికి కూడా నేను ట్రై చేస్తాను. ఎప్పుడు మీరు ఏ ఎగ్జామ్లో ఇప్పుడు అప్పుడే మీరు ఏ ఎగ్జామ్లో అయినా సరే మంచి మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎంసీక్యూస్ అయితే కంపల్సరీ ఫాలో అవ్వాలి. ఈ వీడియోల కోసం తయారు చేసినటువంటి ప్రశ్నలన్నింటినీ కూడా మళ్ళీ నేను మార్క్ టెస్ట్లో కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఒట్టి మార్క్ టెస్ట్లో ఫాలో అయితే సరిపోదు, వీడియోలు కూడా ఫాలో అవ్వండి. All the best. మీరందరూ కూడా నేను చెప్పా కదా, ఎకానమీ ఒకటి ప్రయారిటీ ఇస్తా, తర్వాత కరెంట్ అఫైర్స్ వాటికి సంబంధించి ఇంటర్నేషనల్ రిలేషన్స్ అవి ఎక్కువ క్వశ్చన్లు వస్తాయి కాబట్టి వాటికి సంబంధించి డిజాస్టరు, జాగ్రఫీ ఒకటి, తర్వాత అత్యంత ముఖ్యంగా ఎకానమీ తర్వాత సెకండ్ ప్రయారిటీ ఎప్పుడైనా సరే మూమెంట్కి ఇస్తాను. ఈ నాలుగు పేపర్ మూమెంట్ ఉంది కాబట్టి 150 మార్క్స్కి వీటికి సంబంధించి ఎక్కువ డైలీ టెస్ట్లలో కవర్ అయితే చేస్తాను. ఇంకా మామూలు మిగతా ఇది మారథాన్ టెస్ట్లలో వాటిలలో ఇవే కవర్ అవుతాయి. ప్లస్ మామూలు 4 పేపర్లకు సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు అయితే డెఫినెట్గా పెడతాము. ఇది వీడియో. ఈ వీడియో కంపల్సరీగా లైక్ చేయండి మీ అందరికీ కూడా. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి 50,000 సబ్స్క్రైబర్స్ దాటారు. ఇంకా మనం ఇక 1,00,000కి పరుగులు పెడదాము. మనము ఎక్కువ వీడియోలు ఇవ్వడానికి నాకు ఉత్సాహం కలుగుతుంది కాబట్టి మీరు ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.